D7 ప్రేక్షకులకు నమస్కారం.
Young and dynamic leader, Darsi నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జ్ డాక్టర్ శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. darshi ప్రజలు అమ్మ అని పిలిచే మన జనరేషన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ శివరాత్రి రోజు 6వ వార్డులో ఉదయం 7 గంటలకి దద్దలమ్మ గుడి దగ్గర నుంచి ప్రచారంలో పాల్గొంటారు. అందరూ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ప్రచారంలో పాల్గొనవలసిందిగా మనవి. అనంతరం భోజన కార్యక్రమాలు జరుగును. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news, నిరంతరం ప్రతిక్షణం.